కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో దివ్యాంగులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని వికలాంగుల హక్కుల జాతీయ వేదిక జిల్లా అధ్యక్షుడు మెస్రం నగేష్ అన్నారు. Adilabad పట్టణంలోని సుందరయ్య భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సంఘం సభ్యులతో కలిసి మాట్లాడారు. దివ్యాంగుల సంక్షేమాన్ని ప్రభుత్వాలు విస్మరిస్తున్నాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో దివ్యాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ పెంచి ఇస్తామని చెప్పి ఇంతవరకు దాన్ని అమలు చేయడం లేదని దుయ్యబట్టారు. ఇంకా అనేక సమస్యలతో దివ్యాంగులు సతమతమవుతున్నారని వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరారు.
వికలాంగుల హక్కుల జాతీయ వేదిక NPRD ఈరోజు పేపర్ స్టేట్మెంట్, మీడియా స్టేట్మెంట్ ఇవ్వడం అయినది. ఏమనగా, రేపు కలెక్టర్ ఆఫీస్లో గ్రీవెన్స్ మీటింగ్ జరుగుతుంది కాబట్టి వికలాంగుల సంక్షేమం అనేది అమలు పరచకపోవడం వల్ల చాలా బాధాకరమైన పరిస్థితి. కాబట్టి రేపు వికలాంగుల ఆ పథకాల పైన కొన్ని అప్లికేషన్స్ అనేది కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం అవుతుంది. కాబట్టి Adilabad జిల్లాలో ఉన్న వికలాంగులందరూ రేపు వేలాదిగా మంది తరలి రావాలనేసి కింద యావత్ NPRD సంఘం పిలుపునిస్తుంది. వికలాంగుల హక్కుల జాతీయ వేదిక NPRD ఈరోజు పేపర్ స్టేట్మెంట్, మీడియా స్టేట్మెంట్ ఇవ్వడం అయినది. ఏమనగా.